నా ఆలోచన ఒకటే, నేను టీచర్లను ఎక్కువగా గౌరవించాను. ఆ గౌరవం కూడా మీరు పిల్లల భవిష్యత్తు మారుస్తారని. అందుకే హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారిని, ఆయన టీంని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా నేను పెట్టిన మొదటి సంతకాన్ని 150 రోజుల్లో అమలు చేసే బాధ్యత తీసుకున్నారు. అలాంటి వారిని అభినందిస్తూ, నీ మీద ఒక బాధ్యత ఉందమ్మా, నీ మీదనే కాదు ఇక్కడ వాళ్ళందరిపైన ఉంది. నాకు ఒక కోరిక ఉంది, మీకు ఒక కోరిక ఉంది. మీ కోరిక ఉద్యోగం, అది తీరింది. నా కోరిక ఈ రాష్ట్రంలో పేదరికం లేని సమాజం రావాలి. అది విద్య వల్లనే సాధ్యం. ఆ బాధ్యత మీది. ఏం తమ్ముళ్ళు సిద్ధమా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఏం తమ్ముళ్ళు మీరు? ఏంటమ్మా ఆడబిడ్డలు 33% ఉద్యోగాల్లో నేనే రిజర్వేషన్లు పెట్టాను. అందుకే ఈరోజు మీటింగ్లో చూస్తే మగవారి కంటే మా ఆడబిడ్డలే ఎక్కువగా కనపడొస్తున్నారు. కంగ్రాచులేషన్స్ మహిళలందరికీ. చదువు విషయంలో కూడా మనం ఒకసారి ఆలోచిస్తే ఆడవాళ్లే బాగా చదువు చెప్పగలుగుతారు. ఈరోజు మా లోకేష్ గారికి కూడా నేను ఎప్పుడు చదువు విషయంలో పట్టించుకోలేదు. మా మిస్సెస్ అన్నీ చేసింది. ఒక్కరోజు కూడా నేను ఆయనకు స్కూలు కూడా ఎక్కడ చదువుతున్నాడో అది కూడా నాకు తెలియదు. నేను ప్రజల కోసం పనిచేస్తే ఫ్యామిలీ బాధ్యత తీసుకుని వీళ్ళని చదివించే బాధ్యత మా మిస్సెస్ తీసుకునింది. నాకు ఒక నమ్మకం, పిల్లలకు బాగా చదువు చెప్పే శక్తి ఆడబిడ్డలకు ఉంటుంది. అదే మరి మగవాళ్ళు కూడా మీరున్నారు. నేను మిమ్మల్ని అందరినీ కించపరచడం కాదు, కానీ జీవితంలో మనం గుర్తుపెట్టుకున్నది టీచర్ని. ఇప్పుడు కూడా నాకు గుర్తున్నాడు మా భక్తవత్సలం టీచర్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది ప్రగాఢమైనటువంటి నమ్మకం. ఏం తల్లి, బాగా పనిచేసి మంచి పేరు తీసుకురావాలి. మీ మీద నమ్మకం కోసం మొదటి సంతకం పెట్టాను. ఈ మొదటి సంతకం 2047 ఆంధ్రప్రదేశ్ని స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దేశంగా ఈ విద్యా వ్యవస్థలో మార్పులు తెచ్చే విధంగా మీరు పనిచేయాలని మరొక్కసారి మీ అందరికీ పిలిపిస్తూ, చేస్తారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. Thank you.
ధన్యవాదములు సార్.